దేశ ఐక్యతలో భక్తి విశ్వాసాల పాత్ర కీలకమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ స్పష్టం చేశారు. భారత్ను రక్షించడంలో, వసుదైక కుటుంబంగా నిలబెట్టడంలో ఆధ్యాత్మికత, భక్తి, విశ్వాసాల పాత్ర ఎంతో ఉందన్నారు. గ్రేటర్ హైదరాబాద్ లో ఎన్నికలకు సంసిద్ధంగా ఉన్నామని జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ అన్నారు. హైదరాబాద్ సిటీ శ్రీనివాసరెడ్డి కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రొనాల్డ్ రోస్ మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ లోని మూడు పార్లమెంటు నియోజకవర్గాలతో పాటు ఒక అసెంబ్లీ ఉప ఎన్నికకు ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. ఏప్రిల్ పద్దెనిమిదిన ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేస్తామని, మే పదమూడున నాలుగో దశలో ఎన్నికల నిర్వహణ ఉంటుందని చెప్పారు. పదిహేను శాసనసభ నియోజకవర్గాల పరిధిలో మొత్తం నలభై ఐదు లక్షల డెబ్బై వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది ఓటర్లు ఉన్నారని అన్నారు. కొత్తగా అరవై ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు మంది నమోదయ్యారని చెప్పారు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ కూడా హైదరాబాద్ జిల్లా పరిధిలో వస్తాయి. సో మొత్తం పదిహేను అసెంబ్లీ సెగ్మెంట్స్, మూడు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీస్ హైదరాబాద్ జిల్లా లోపల నమోదై ఉన్నాయి. సో ఈ అన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాల మేరకు ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతాయి. మనది నాలుగో ఫేజ్ లో వస్తున్నాయి. నోటిఫికేషన్ జారీ అనేది ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖు ఉంటది. సో ఆ రోజు నుంచే నామినేషన్ స్వీకరణ అనేది మొదలవుతాయి. అది ఇరవై ఐదో తారీఖు, ఇరవై ఐదు April last date of receiving of nominations ఉంటుంది. ఇరవై ఆరో తారీఖు స్క్రూటినీ ఆఫ్ నామినేషన్స్ ఉంటుంది. ఇరవై తొమ్మిదో తారీఖు విత్డ్రాయల్ ఆఫ్ the nominations ఉంటుంది. సో ఆ రోజుకు మనకు క్యాండిడేట్స్ ఎవరు అన్నది, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరన్న ప్రక్రియ ఇరవై తొమ్మిది ఏప్రిల్ కు మనకు తెలియవస్తుంది. డేట్ ఆఫ్ పోల్ పదమూడు May, thirteenth May is the date of poll in this two parliament three parliamentary constituencies of Hyderabad district plus Secunderabad cantonment సంబంధించిన బై ఎలక్షన్, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన by election. So May thirteenth is the poll. Counting అనేది ఫోర్త్ ఆఫ్ జూన్. సో నాలుగు ఫోర్త్ జూన్ అనేది మొత్తం దేశవ్యాప్తంగా కౌంటింగ్ ఒకే రోజు ఉంటుంది. సో మనకు సంబంధించిన హైదరాబాద్ జిల్లాకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ కూడా నాలుగో తారీఖు పూర్తి అవుతుంది.